नमस्ते। संगम युग को नवयुग भी कहा कह सकते हो। तो संगम युग कब से होता है? जब से दादाजी और बच्चों का मिलन होता है उसको कहेंगे संगम युग, क्योंकि सब कुछ नया हो जाता है। वायुमंडल भी नया, संस्कार भी नए, ज्ञान भी नया, दुनिया भी नई और परिवर्तन भी नया। परिवर्तन मतलब हमारा स्थूल स्थूल शरीर परम प्रकाश में फरिश्ता रूप में परिवर्तन। नवयुग वालों की हर समय ही हर चाल नई, उठना भी नया, बोलना भी नया, चलना भी नया, जिसको कहते हैं नया, अर्थात अलौकिक। लौकिक माना पांच तत्व और अलौकिक माना पांच तत्वों से परम तत्व में, परम लाइट में नई वैसे स्थिति हो गई। बातें भी नई, मिलना भी नया, सब नया। कैसे बाप बाबू जी को मिलना नया कैसे हुआ? नया माना अव्यक्त रूप में मिलना, फरिश्ता रूप में मिलना और हमेशा बुद्धि से दादाजी को साथ रखना, तो ये नया मिलना हो गया ना। मिलना भी नया, सब नया। देखेंगे तो भी आत्मा आत्मा को देखेंगे, देखेंगे तो भी आत्मा आत्मा को देखेंगे। पहले शरीरधारी शरीर को देखते थे, अब आत्मा को देखते हैं। तो पहले संपर्क में आते थे तो कई भावना से आते थे, अभी भाई भाई की दृष्टि से संपर्क में आते हो। अभी बाप के साथी बन गए। पहले लौकिक साथी थे, ब्राह्मणों की भाषा भी नहीं, आपकी भाषा दुनिया वाले नहीं समझ सकते, आपकी भाषा दुनिया वाले नहीं समझ सकते। सिर्फ ये बातें ही भी बोलते हो कि भगवान आया है तो भी आश्चर्य खाते हैं, समझते नहीं, कहते हैं कि क्या बोलते हो, तो आपकी सब बातें नहीं हैं। इसलिए हर सेकंड अपने में भी नवीनता लाओ। जो एक सेकंड पहले अवस्था थी वह दूसरे सेकंड नहीं, उससे आगे। इसी को कहा जाता है फास्ट पुरुषार्थ। जो कभी चढ़ती कला में कभी रुकती कला में, उनको नंबर वन पुरुषार्थी नहीं कहेंगे। नंबर वन पुरुषार्थ की निशानी है हर सेकंड हर संकल्प चढ़ती कला।
अभी एक सेकंड के बाद जो एक सेकंड पहले अवस्था थी, दूसरे सेकंड उससे भी आगे चढ़ती कला, अर्थात सदा आगे बढ़ते रहना। ब्राह्मण जीवन का कार्य है बढ़ना और बढ़ाना। आपकी चढ़ती कला में सर्व का भला, चढ़ती कला तेरे भाने सबका भला। ज्ञान सूर्य उपजा अज्ञान अंधेर विनाश। इतनी जिम्मेवारी है आप सबके ऊपर। अच्छा, परम शांति।
బేహద్దు మా పిల్లలకి నమస్తే చెప్పిన తర్వాత కొత్త యుగం, నవయుగం గురించి, కొత్త జ్ఞానం గురించి కొద్దిగా చెప్తూ ఉన్నారు. సంగమ యుగం అంటేనే కొత్త యుగం. ఎలాగా అంటే సంగమ యుగం ఎప్పటి నుంచి ప్రారంభమైందో అప్పటి నుంచి నవయుగం ప్రారంభమైనట్టు. ఎప్పుడు ఎప్పుడైతే దాదాజీ మరియు పిల్లల్ని కలుసుకుంటాం జరుగుతూ ఉందో, కలుసుకోవటానికి భూమి మీదకు అవతరించారో అప్పుడు మరి కొత్త యుగం అన్నట్టే కదా. కలియుగానికి అంతిమం, కొత్త యుగానికి ప్రారంభం, స్టార్టింగ్ సంగమం, సంధి యుగం. ఇక్కడ అన్నీ కూడా కొత్తగానే అవుతూ ఉంటాయి. వాయుమండలం కొత్తగా ఉంటుంది, సంస్కారం కూడా కొత్తగా ఉంటుంది, కొత్త జ్ఞానం అనేది ఉంటుంది. కొత్త ప్రపంచం కోసం కొత్త జ్ఞానం, పరివర్తన జ్ఞానం. మరి ఇది కొత్తదే కదా. పరివర్తన అంటే మన స్థూల శరీరము పరం ప్రకాశంలోకి, ఫరిస్తా స్వరూపంలోకి పరివర్తన అగుట. కొత్త యుగం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా సమయాన్ని మార్చుకుంటూ ఉంటారు. పాత ప్రపంచం గడిచిపోతుంది, కొత్త ప్రపంచం వస్తూ ఉంటుంది. ఇక్కడ బేహద్ జ్ఞానంతో కొత్త జ్ఞానం వినేటువంటి పిల్లలందరూ కూడా వాళ్ళు లెగవటము కొత్తగానే ఉంటుంది, మాట్లాడటం జ్ఞానం కొత్తగా ఉంటుంది, వాళ్ళ నడవడిక ప్రవర్తన అంతా కూడా కొత్తగానే ఉంటుంది. అందుకనే దీన్ని కొత్త ప్రపంచము అనగా అలౌకిక ప్రపంచము అని చెప్పవచ్చు. లౌకికము అంటే పంచతత్వాలు, అలౌకికము అంటే పంచతత్వాలకు అతీతమైన పరమతత్వాల ప్రపంచం, పరం లైట్లోకి వెళ్ళేటువంటి ప్రపంచం. కొత్తగా ఏ విధంగా స్థితి ఉంటుందో ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ మనకు లభ్యమవుతూ ఉంటాయి.
తండ్రిని మనం ఎప్పుడో నుండో కలుసుకోవాలనుకుంటున్నాం, కలుసుకుంటున్నాం కొత్తగా. మరి బాపూజీని కలుసుకోవటం కొత్తగా ఎలా అవుతుంది అని అంటే అవ్యక్త స్వరూపంలో కలుసుకోవటం. ఇక్కడ సాకారం అని కాదు, కొత్తదనం అంటే అదే. అలౌకికంగా, దివ్యంగా, జ్ఞానయుతంగా, జ్ఞానాన్ని తోటి తండ్రిని గుర్తించి, జ్ఞానంతో తండ్రిని గుర్తించి కలుసుకోవటం, అది ఫరిస్తా స్వరూపంలో కలుసుకోవటం. మన యొక్క బుద్ధి, మనం కూడా బుద్ధితోటి దాదాజీతో పాటు ఉండటం, ఇది కొత్త కలయిక కదా, ఇది కొత్త జ్ఞానం కదా. అందుకని అన్నీ కూడా కొత్తదనంగానే ఉంటూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఆత్మ ఆత్మని చూస్తూ ఉంటుంది. ఫస్ట్ శరీరాన్ని చూసేవాళ్ళం, మరి ఇప్పుడు ఆత్మను చూడటము అంటే కొత్తదనమే కదా. ఆత్మను చూస్తూ ఉన్నాం. ఫస్ట్ సంపర్కంలోకి దేహాభిమానంతో అనేక రకాల భావనలతోటి వస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆత్మ బాయి బాయి దృష్టితోటి సంపర్కంలోకి వస్తూ ఉన్నాం. ఇప్పుడు బాపు సాతీగా అయిపోయారు. ఇదివరకైతే లౌకికం వాళ్ళని నా తోడు, నా నీడ, నా వాళ్ళు అని రకరకాలుగా సంబంధాలతోటి మనం ఫిక్స్ చేసుకొని నడుస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇక్కడ సంగమయుగంలో బాపు సాతిగా అయ్యి మన వెంట నడుస్తూ ఉన్నారు, ఆయన వెంట మనం నడుస్తూ ఉన్నాం. బ్రాహ్మణుల యొక్క భాష కూడా కొత్తగానే ఉంటూ ఉంటుంది. వాళ్ళు దేహాభిమానం యొక్క భాష స్థూలమైన భాష, మంది ఆత్మిక భాష, ఆధ్యాత్మిక భాష, సంకల్పాల యొక్క భాష, నయనాల భాష. ఈ భాషను ప్రపంచంలో ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. కేవలం ఈ మాటలే గ్రహించాలి. మరి భగవంతుడు వచ్చాడు అన్న మాట అయితే అందరూ కూడా చెప్తూ ఉంటారు. చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం, కానీ ఇది అందరికీ అర్థం కాదు. ఏమని అంటే అన్ని విషయాలు కొత్తగానే ఉంటాయి కదా. ప్రతి సెకండు మీ లోపల నూతనత్వాన్ని తీసుకురండి. ప్రతి సెకండు కూడా అంతఃకృతం ఉన్నటువంటి స్థితి మారిపోయి కొత్త స్థితి తయారవుతుంది. ఒక సెకండ్లో ఉన్నటువంటి స్టేజీ ఇంకో సెకండ్లో కూడా మీకు ఉండదు. సెకండ్ బై సెకండ్ పరివర్తన, సెకండ్ బై సెకండ్ డెవలప్మెంట్ ముందుకు వెళ్తూనే ఉంటూ ఉంటారు. దీన్నే అంటారు ఫాస్ట్ పురుషార్థం చేయటము అని. ఎవరైతే వృద్ధి కళలోకి వెళ్ళాలి అనుకుంటూ ఉంటారో వాళ్ళు ఈ పురుషార్థం చేస్తూ ఉంటారు. కానీ ఒక్కోసారి చెడితీ కళ, వృద్ధి కళ, ఒక్కోసారి ఆగిపోయే కళ అనేది ఉండకూడదు. దీన్నే నెంబర్ వన్ పురుషార్థి ఆత్మలు అని అంటారు. కానీ ఒక్కోసారి ఆగిపోతూ, ఒక్కోసారి ముందుకు వెళ్తూ, ఒక్కోసారి వృద్ధి కళకు వెళ్తూ ఉంటే నెంబర్ వన్ పురుషార్థి అని అన్నారు. అందుకని నెంబర్ వన్ పురుషార్థిగా ఉండటానికి గుర్తు ఏంటంటే, వీళ్ళు నెంబర్ వన్ పురుషార్థులు అనడానికి గుర్తు ఏంటంటే ప్రతి సెకండు ప్రతి సంకల్పము వృద్ధి కళలో ఉండటం. సెకండ్ తర్వాత ఏదైతే మళ్ళీ మన స్థితి కనపడుతూ ఉందో అంతఃకృతం కంటే మెరుగుగా ఉన్నతంగా ఉండటం. సెకండ్ స్టేజ్ కూడా వృద్ధి కళలో ఉండటం, సదా ముందుకు వెళ్ళిపోవటం. బ్రాహ్మణుల యొక్క కార్యక్రమము బన్నా ఔర్ బడానా, పెరగటము, మీరు అందరినీ పెంచటము, పరివర్తన అవ్వటము, పరివర్తన చేయటము, స్వకళ్యాణం చేసుకోవటం, విశ్వ కళ్యాణం చేయటం. అందుకనే మీ యొక్క వృద్ధి కళయే అందరికీ కూడా వృద్ధి కళ. ఆప్కి చడితీ కళామే సర్వకా బల అంటారు. మీ యొక్క వృద్ధి కళలోనే అందరికీ మేలు ఉంది, కళ్యాణము ఉంది. వృద్ధి కళ అంటేనే అందరికీ కూడా మీ వెనకాల అందరూ కూడా వృద్ధి కళలోకి వస్తూ ముందుకు వెళ్ళిపోవటం. ఎందుకంటే బీజం మీరు కదా, బీజంతో వృక్షం మొత్తానికి పవర్ వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు ఎంతెంత వృద్ధి కళకు వెళ్ళిపోతూ ఉంటారో మీ యొక్క రచన, మీ యొక్క వంశావళి మొత్తం కూడా వృద్ధి కళలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. జ్ఞాన సూర్యుడు ఉదయించటంతో అజ్ఞాన అంధకారం వినాశనం అవుతుంది అని అంటారు. అంటే ఇంత బాధ్యత బేహద్ పిల్లలకు ఉన్నది. అందుకని ఎప్పుడూ వృద్ధి కళ ముందుకు అడుగు వేయాలి, ఉన్నతిలోకి వెళ్ళాలి. పై పైకి వెళ్తూ ఉంటేనే మీ వెనక వాళ్ళు మీ వెనకాల వస్తూ వస్తూ ఉంటారు. మీ రచన అంతా మీ ద్వారా పవర్ పొందుతూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు సదా జ్ఞాపకం ఉంచుకోండి. బాపూజీ చెప్పేటువంటి జ్ఞానము మా మనకి దివ్య సందేశాల ద్వారా చక్కగా వృద్ధి కళకు వెళ్ళటానికి, పురుషార్థం పెరగటానికి, సేవకి భాగ్యాన్ని తయారు చేసుకోవటానికి జ్ఞానము, యోగము, ధారణ, సేవ అన్నీ కూడా పర్ఫెక్ట్గా మనకి చెప్తూ ఉంటారు. కాబట్టి బాపు చెప్పేటువంటి వీడియోలను వినండి, మా చెప్పేటువంటి సందేశాలను అర్థం చేసుకోండి, రోజు పురుషార్థాన్ని చేస్తూ ఉండండి. మీరు కూడా ముందుకు వెళ్ళి మీ యొక్క రచన తొమ్మిది లక్షల మంది బేహద్దు పిల్లలకి, ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలకి కూడా పవర్ ఇవ్వాలి, వాళ్ళకి మేలు కళ్యాణం చేయాలి, వాళ్ళను కూడా ముందుకు తీసుకుని వెళ్ళాలన్న సంకల్పం అనేది సదా సదా చేస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మా రోజు పెట్టేటువంటి తెలుగు వీడియోలు మరి మీరు మీ మొబైల్కి రావాలి అంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్లు వస్తాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నమస్తే, ధన్యవాదాలు.
నమస్తే.